Karimnagar లోని సహకార అర్బన్ బ్యాంక్ పంచాయతీ ఇప్పట్లో తెగేలా లేదు. చైర్మన్ వర్సెస్ మాజీ చైర్మన్ అన్నట్లుగా పోటాపోటీగా ఆరోపణలు ప్రత్యారోపణలతో ఇరువురు గొడవలకు దిగుతున్నారు. మీడియా సమావేశాలు పెట్టి మరీ ఒకరిపైన ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. ప్రస్తుత చైర్మన్ మాజీ చైర్మన్తో పాటు మరికొందరు సభ్యులను తొలగించేందుకు సిద్ధపడగా తొలగించే హక్కు లేదంటూ మాజీ చైర్మన్ ఆరోపిస్తున్నారు. అర్బన్ బ్యాంక్ పంచాయతీపై my3 channel అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. Karimnagar లోని మార్కెట్ రోడ్డులో గల సహకార అర్బన్ బ్యాంక్ చైర్మన్ పదవిని కాంగ్రెస్ అధిష్టానం గడ్డం విలాస్ రెడ్డికి కట్టబెట్టింది. కాగా రెండు వేల ఏడు నుండి రెండు వేల పదిహేడు వరకు కొనసాగిన పాలక వర్గాన్ని రద్దు చేయాలంటూ హైకోర్టు తీర్పునిచ్చింది. ఇందులో మాజీ చైర్మన్ కర్ర రాజశేఖర్ రెడ్డితో పాటు మరికొంతమంది సభ్యుల పేర్లు చేర్చారు. కాగా ఇటీ నోటీసులు తమకు అందలేదంటూ వారం రోజుల క్రితం జరిగిన సర్వసభ్య సమావేశంలో మాజీ చైర్మన్తో పాటు సభ్యులు నానా రభస చేశారు. అయితే ఇందులో మాజీ చైర్మన్ కర్ర రాజశేఖర్ రెడ్డితో పాటు మరికొంతమంది సభ్యులు తప్పుడు చిరునామా అందించారని చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి ఆరోపించారు. రెండు వేల తొమ్మిదిలో కళాభారతిలో ఏర్పాటు చేసిన సమావేశంలోనూ తప్పుడు సమాచారంతో తూతూ మంత్రంగా సమావేశం ముగించారని ఆరోపించారు. అంతేకాకుండా నిబంధనలకు విరుద్ధంగా తప్పుడు రికార్డులు సృష్టిస్తూ వేలాది మంది సభ్యులను చేర్చుకున్నారని తెలిపారు. నకిలీ బంగారం విషయంలోనూ క్రింది వారిపైన చర్యలు తీసుకోకుండా ఆనాడు సీఓను సస్పెండ్ చేశారన్నారు. బ్యాంకు సభ్యత్వాలను లెడ్జర్లో దిద్దడం, అవకతవకలకు పాల్పడడంపై అధికారులు విచారణ జరిపి ఇచ్చిన నివేదిక మేరకు కోర్టు తీర్పు ఇచ్చిందన్నారు.
ఈరోజు మనం ఈ సమావేశం ఎందుకు పెట్టుకుంటున్నాం అంటే, కొంతమంది బ్యాంకులో కక్షపూరిత చర్య తీసుకున్నా అని చెప్పి మాట్లాడుతున్నారు. అది తప్పు అని నేను చెప్పడం చెప్తున్నాను. ఎందుకంటే గతంలోనే రెండు వేల తొమ్మిదిలోనే ఈ ఈ ఈ రెండు వేల ఏడు నుంచి వెళ్ళి ఏదైతే కమిటీ ఉందో వాటి మీద వాటి మీద ఒక సభ్యుడు మొత్తం ఇచ్చాడు, అవినీతి మీద టోటల్ ఇచ్చాడు. అలాగే రెండు వేల ఇరవై మూడులో ఒక సభ్యుడు ఈ సభ్యత్వం మీద సభ్యత్వాలు దొంగ సభ్యతల మీద ఎవరికి అసిస్టెంట్ రిజిస్టర్ గారికి ఇచ్చి ఉన్నాడు. ఈ రోజు కాదు, రెండు వేల ఇరవై మూడులో. అంటే అర్థం చేసుకోండి, నా నేను వచ్చిన తర్వాత కక్షపూరిత చర్య తీసుకోవడం లేదు, ఇది అంతకుముందు నుండే ఉంది అని చెప్పడానికే విషయం మీకు చెప్తున్నాను. యాక్ట్ ప్రకారం చర్య తీసుకోమని, యాక్ట్ ప్రకారం చర్య తీసుకోవాలంటే మహాజన సభ కంపల్సరీ. మహాజన సభ లేనిది చర్య తీసుకోరాదు. దానివల్ల ఏంటంటే పద్దెనిమిది వేల మంది సభ్యులను చేర్చుకున్నారు. పద్దెనిమిది వేల మంది సభ్యులలో కోరం రావాలంటే పద్దెనిమిది వందల మంది, పద్దెనిమిది వందల మంది ఏ రోజు కూడా రారు. అదే ఈ దీని ప్రకారం ఏంటంటే ఒక్కసారి వాయిదా పడ్డ సభలో కోరం లేకున్నా ఎలాంటి నిర్ణయాలను తీసుకోవచ్చు.
అర్బన్ బ్యాంక్ చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు బ్యాంకు పరువు బజారుకు ఈడ్చేలా ఉన్నాయని మాజీ చైర్మన్ కర్ర రాజశేఖర్ అన్నారు. రెండు వేల ఏడు నుండి రెండు వేల పదిహేను వరకు చైర్మన్గా పదిహేను మంది సభ్యులతో పాలకవర్గంగా పనిచేశామని గుర్తు చేశారు. విలాస్ రెడ్డి తమ పాలనపైన ఇప్పుడెందుకు ఆరోపణలు చేస్తున్నారని ప్రశ్నించారు. గత నెల ఇరవై ఏడవ తేదీన జరిగిన జనరల్ బాడీ సమావేశం కోరం లేక వాయిదా పడిందని, ఈ నెల మూడున మరోసారి రెండు వందల ఎనిమిది మంది సభ్యులతో సమావేశం పెట్టినా అదే పరిస్థితి ఎదురైందని తెలిపారు.
సహకార చట్టం ప్రకారం ఈ సమావేశాలకు చట్టబద్ధత లేదని ఆరోపించారు. తమపై ఇప్పటి వరకు ఎలాంటి చట్టబద్ధమైన విచారణ జరగలేదని పేర్కొన్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో బ్యాంకు కార్యకలాపాలు ప్రారంభం అయినప్పటి నుండి ఇరవై ఐదు ఏళ్లలో ఇరవై నాలుగు కోట్లు మాత్రమే డిపాజిట్ కాగా తమ పాలనలోనే అరవై కోట్ల డిపాజిట్లు వచ్చాయని వివరించారు. ప్రస్తుత చైర్మన్కు సభ్యత్వాలు రద్దు చేసే హక్కు లేదని, కోర్టు ఆర్డర్ వస్తే అక్కడే తేల్చుకుంటామని చెప్పారు.
karimnagar సహకార అర్బన్ బ్యాంకు వివాదాల్లోకి నెట్టి బ్యాంకు ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా వ్యవహ వ్యవహరిస్తున్న ఈ సందర్భంలో మా మీద ఏదైతే బ్యాంకు పిఐసి కమిటీ చైర్మన్ వారి కార్యవర్గం తొమ్మిది మంది పలు ఆరోపణలు చేస్తూ బ్యాంకు పిఐసి కమిటీ చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి గారు మరియు తొమ్మిది మంది కార్యవర్గ సభ్యులు పలు ఆరోపణలు చేస్తూ రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదిహేడు వరకు పది సంవత్సరాల పాటు నేను చైర్మన్గా, నాతో పాటు పదిహేను మంది డైరెక్టర్లుగా కొనసాగడం జరిగింది. మా పాలకవర్గం మీద కక్ష కట్టి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ వారు ఏదైతే ఇరవై ఏడవ తేదీ నాడు జనరల్ బాడీ పెట్టి కోరం లేక వాయిదా పడిందో దాని తదనంతరం రెండవ జనరల్ బాడీ మూడవ తేదీ నాడు పెట్టడం జరిగింది. మూడవ తేదీ నాడు కూడా.